Welcome to Star nine News.
Tirupati జిల్లా నాయుడుపేట తన కార్యాలయం నందు నాయుడుపేట తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు కందల కృష్ణారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల కాలంలో వైసీపీ నేత కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి మాట్లాడిన విధానం తప్పుబడుతూ మా chandrababu naidu, pwankalyan, బీజేపీ పార్టీలు పొత్తులపై విమర్శలు చేయడం తగదని, నీకు ఆ స్థాయి లేదని తీవ్రంగా మండిపడ్డారు. మా నాయకుడు జాతీయ స్థాయి నాయకుడని, ఆయన విమర్శించే స్థాయి నీకు లేదని, జరగబోయే ఎన్నికల్లో సూళ్లూరుపేట నియోజకవర్గంలో నీవు చేసిన పొరపాట్ల వల్లే వైసీపీ ఓడిపోతుందని, నీ ప్రవర్తన వల్లే విసిగిపోయిన నాయకులు, కార్యకర్తలు వైసీపీని వీడి తెలుగుదేశంలో చేరుతున్నారని, క్షేత్రస్థాయిలో నీ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు ఒకసారి తెలుసుకోవాలని, మరోసారి ఇదే విధంగా జరిగితే తీవ్ర పరిణామాలు ఉంటాయని తీవ్రంగా హెచ్చరించారు.
రాజ్యసభ సీట్లు అమ్ముకొని వాళ్ళకిచ్చుకొని వాళ్ళ కాళ్ళకు దండం పెట్టి నమస్కారాలు చేసి చేసిన వాళ్ళం కాదు సత్యనారాయణ గారు. ఒకసారి తెలుసుకొని మాట్లాడండి. పొత్తుల గురించి మీకు వద్దు, మీ ఎలక్షన్ గురించి మీరు మాట్లాడండి, మీ గురించే మీరు మాట్లాడుకోండి, పక్కన వాళ్ళ గురించి వద్దు. నీ కుప్పం గురించి మాట్లాడితే ఈ పెద్ద మనిషి నువ్వు పెళ్లకూరు చూసుకో స్వామి. ఈసారి పెళ్లకూరు మండలంలో నీ పరిస్థితి ఏందో చూసుకో. నీ పార్టీ కార్యకర్తలు నీ దాడి చేస్తాను వద్దురా స్వామి అని ముందు అది చూసుకోనాయన. chandrababu naidu దగ్గర పోయి కుప్పం దగ్గర పోయి మాట్లాడవలే నువ్వు. పెళ్లకూరు మండలం స్థాయి పెళ్లకూరు వరకు చూసుకో నువ్వు. ప్యాకేజీ స్టార్ ఎవరే అంటే సత్యనారాయణ అని సూళ్లూరుపేట నియోజకవర్గం ఓవర్తా ఉంది. ముందు దాని సంగతి చూసుకో. నీ వల్ల రేపు పొద్దున ఎమ్మెల్యే ఓడిపోతున్నాడనే ప్రచారం జరుగుతూ ఉంది, దాన్ని చూసుకో. ముందు మీ పార్టీ విషయాలు చూసుకో, తర్వాత మా పార్టీ విషయాలు. ఏమా లోకేష్ గురించి మాట్లాడేంత తోడుగా పప్పు అయితే నాన్న ఈరోజు భయపడుతున్నారు మీరు. ఆ పప్పుకే ఎవరు భయపడుతున్నారు? బాలకృష్ణ నిమిస్తుంది నువ్వా? బాలకృష్ణ సబ్బు నీకా? బాలకృష్ణ దగ్గరికి వెళ్ళి ఎదురుగా నిలబడి మాట్లాడే స్థాయి ఉందా నీకా? నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వా? మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడు సత్యనారాయణ. నాయుడుపేటలో ఇరవై కుటుంబాలను రోడ్లు పాలు చేసావు, కూడు నీళ్ళు లేకుండా చేసావు నువ్వు. డబ్బులు తీసుకున్న ఒక వ్యక్తి దగ్గర నువ్వు కూడా మాట్లాడాలా చంద్రబాబు గురించా, చంద్రబాబు అవినీతి గురించా? నువ్వు ఎంత పెద్ద మనిషి నువ్వు చూసుకోవాలి సరే. ఏదే సిరసైన పేరు కొండ ఆడుందా? రాజభవనం ఆడుందా? ఎక్కడ ఉన్నాయి కొండలో? మొత్తం కరిగించి నీ జీవానికి నెత్తులు పోసుకుంటా ఉన్నావే, అవి చాలదా నీకా? ఇటు చూడటం చూడటం జనాల ఎంతతో ఓడిపోతున్నావు తెలుసా? ఎంతతో ఓడిపోతున్నావు తెలుసా? chandrababu naidu చెప్పాడు నీకు మనవాల్సిన టికెట్ ఇస్తానని. నీ కళ వచ్చిందా? మీరు ఇరవై మందిని మార్చేసేవారు. ఇప్పుడు ఇరవై మందిని సత్యవేడు టికెట్ ఇచ్చావు, వాళ్ళని తీసుకుపోయి మళ్ళా తిరుపతి ఎంపీ అన్నావు. తిరుపతి ఎంపీ అన్నది వాడు ఎట్టపోయినాడు అడ్రస్ లేడు. తిరిగి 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 మా కాడికి వచ్చేస్తున్నారు. మీ పార్టీలో మనుషులు ఉంటున్నారు అసలు. మాగుంట శ్రీనివాసరెడ్డి అట్టు వెళ్తున్నాడు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆడికి వచ్చేసాడు. భయం పట్టుకుని మెంటల్ వచ్చేసి మీకు మీరేం మాట్లాడుతున్నారు మీకు అర్థం అవుతుంది సత్యనారాయణ? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడాలనుకుంటున్నావు నువ్వు?
రాష్ట్రం అంతా పోయింది. ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో సర్వనాశనం చేసిన నువ్వు కాదా? ఎవరిని అడగాలా బజార్లో పోయి చెప్తారు? నీ పెత్తనం భరించలేక నీ పార్టీ నాయకులు వెళ్ళిపోతా ఉన్నారు నేను చూసి దాంట్లోని. ఎందుకురా ఈ కర్మని? నువ్వు చంద్రబాబుని విమర్శిస్తానువా? నీ స్థాయా? ఏ తొంభై తొమ్మిది శాతం అయిపోయిందంట. ఎక్కడ అయిపోయింది నాయన? మద్యపాన నిషేధం అయిపోయిందా? డిఎస్సి అయిపోయిందా? పిఆర్సీ అయిపోయిందా? జనాలే కదా నీకు చెప్తాను. తొంభై తొమ్మిది శాతం చేసావా, పది శాతం చేసావా? ఒక ఆయన చెప్పిపోయినాడు, ఆయన మంత్రి, మాజీ మంత్రి ఒక ఆయన, అర పర్సెంటా పర్సెంటా ఏం చేశారు మీరు? పోలవరమా? పర్సెంట్ చేశారా, అర పర్సెంట్ చేశారో ఆడికి వెళ్తే తెలుస్తుంది. మీరు మాట్లాడడం, మీకు మళ్ళీ మేము సమాధానం చెప్పడం సిగ్గు శరంలో నీకా? కొద్దిగా ఆలోచించవా? మన స్థాయి ఏంది, చంద్రబాబు స్థాయి ఏంది తెలియదు నీకా? ఒకరో ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆయన చంద్రబాబు గారిని ఏమన్నా మాట్లాడితే మాత్రం పద్ధతిగా ఉండదు. రెండు వేల ఇరవై నాలుగులో ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం నీ వల్లే గెలుస్తుందని చెప్తాను. కావాలంటే నీ వల్లే గెలుస్తుందని చెప్తాను. నువ్వేం చేసావు చెప్పు, నీ వెనక ఎవరున్నారు చెప్పు. ఈరోజు ఏం మాట్లాడతావు నువ్వు? పెళ్ళకూరు దాటితే తర్వాత నువ్వు తోలి ఇసుక అంతా యాడికి పోయింది? నీ గురించి తెలియదు ఇక్కడ. నీకేం పేరు పెట్టారు తెలుసు కదా నాయుడుపేట టౌన్లో. నువ్వు మాట్లాడతావు chandrababu naidu గురించి, అది కూడా అతను ఎక్కడా నువ్వెక్కడా? దేశ నేతను నువ్వెంత బచ్చావి, పెళ్ళకూరు దాటి రాలేవు నువ్వు. నువ్వు మాట్లాడతావా? నీ స్థాయా? మేము మాట్లాడుతున్నావా మీ నాయకుల్ని అధినాయకుల్ని? ఎవరిని ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడా. ఇంకొకసారి గానా ఇట్లాంటి విమర్శలు కానీ ఇట్లాంటివి చేస్తే మాత్రం పద్ధతిగా ఉండదని చెప్తా ఉన్నావు. నీకు పద్ధతిగా ఉండదు. రా తెలుసుకున్నావు, నువ్వేం చేసావు? సూళ్లూరుపేట నియోజకవర్గానికి ఏం చేసావురా? నాయుడుపేట మున్సిపాలిటీలో నువ్వేం చేసావు, నువ్వేం చేసావు? రా చర్చకొస్తావా? పెళ్ళకూరులో నువ్వేం చేసావు, నువ్వేం నువ్వు కొండ తినేసావు. మేము పనులు చేసి పెడితే కొండలన్నీ నువ్వు మింగేసావు. ఇది నువ్వు వేసిన పార్టీకి. ముందు మీ సంగతి మీరు చూసుకోండి, మీ నాయకులు మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. ఇప్పుడు మొత్తం వలస అయిపోయింది, ఈ సూళ్ళూరుపేటలో కూడా స్టార్ట్ అయింది. ముందు దాన్ని ఆపుకోండి, దాన్ని ఆపుకొని తర్వాత మీరు మాట్లాడండి. మా నెలవల సుబ్రహ్మణ్యం గారిని ఎట్ట గెలిపించుకోవాలో ఏం చేయాలో మాకు తెలుసు. కానీ ఇరవై సా ఇరవై మందిని మీరు మార్చేసిన ఘనత మీది. ఆఖరికి ఆర్కేని మార్చారు, ఆర్కే వెళ్ళిపోయాడు, బతిలాడి తెచ్చుకున్నారు మీరు. లాస్ట్కి వాడు కూడా లేకపోతే ఎట్టా? మీకు చేత కాక ఈసారి రెండు కుప్పం వస్తారో మంగళగిరి వస్తారో ఎంతతో ఓడిపోతారో చూద్దాం. మీరేంటి మంగళగిరి లోకేష్ బాబు మీద జగన్మోహన్ రెడ్డి తెచ్చేయండి, గెలుస్తారో చూద్దాం ఈసారి. కరెక్ట్ కాదు ఇది. ఇంకొకసారి ఇలా జరిగితే మాత్రం చంద్రబాబు విమర్శిస్తాం.